ఏపీ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. కూటమి పార్టీలు వైసీపీ లక్ష్యంగా రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నాయి. వైసీపీ కూటమి ప్రభుత్వంపై కౌంటర్గా కార్యాచరణ అమలు చేస్తుంది. ఎన్నికలు జరిగిన తర్వాత పదమూడు నెలలకే రాజకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని మాజీ సీఎం జగన్ ధీమా వ్యక్తం చేస్తున్న సమయంలో వెళ్లిన నేతలు కొందరు తిరిగి పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాగా తాజాగా మరొక కీలక నేత పార్టీ వీడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. నెల్లూరు జిల్లా కేంద్రంగా వైసీపీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీకి తొలి నుంచి కంచుకోటగా ఉన్న నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఒక్క సీటు కూడా గెలవలేదు. కాగా నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆనం, కోటంరెడ్డి, వేమిరెడ్డి వంటి ప్రముఖ నేతలు పార్టీని వీడారు. ఇప్పుడు ఆ ముగ్గురు టీడీపీ నుంచి గెలుపొందారు. ఇక ఇప్పుడు మాజీ ఎంపీ, నెల్లూరు జిల్లా సీనియర్ నేత ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడేందుకు సిద్ధమైనట్లు జిల్లాలో ప్రచారం సాగుతుంది. గతంలో టీడీపీ, కాంగ్రెస్ నుంచి ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఆయన వైసీపీలో చేరారు. నెల్లూరు పార్లమెంట్ స్థానం నుంచి ఆ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగి విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి ఎంపీగా పోటీ చేయాలని భావించిన ఎంపీగా సాయిరెడ్డిని పోటీకి దిగారు. నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయాలని జగన్ సూచన మేరకు ఎమ్మెల్యేగా బరిలోకి దిగి ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. కోటంరెడ్డి విజయం తర్వాత ఆదాల రాజా రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. రాజకీయాలకు క్రియాశీలకంగా లేరు. జిల్లా వైసీ వైసీపీలో చోటు చేసుకుంటున్న వరుస పరిణామాలు, కేసులు, వివాదాలు, జిల్లా నేతల మధ్య కొరవడిన సమన్వయంతో ఆదాల మనస్తాపానికి గురైనట్లు తెలుస్తుంది. దీంతో ఆయన తిరిగి ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా లేరని తెలుస్తుంది. రాజకీయాల నుంచి విరమించుకోవాలని ఆదాల భావిస్తున్నట్లు ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అయితే ఆదాలతో వైసీపీలోని ప్రముఖ నేత తాజాగా మాట్లాడినట్లు సమాచారం. దీంతో ఇప్పుడు ఆదాల నిర్ణయం ఏంటనేది జిల్లా వైసీపీలో ఆసక్తికరంగా మారుతుంది.